प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాడు పంచాయతీ ఇందిరా కాలనీలో జిల్లా కలెక్టర్ షగిలి షణ్మోహన్ పర్యటించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పీ ఫోర్ పథకం ద్వారా గుర్తించిన కుటుంబాన్ని కలిశారు వారి జీవన విధానం స్థితిగతులపై ఆరా తీశారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలను ఆదుకుని పేదరికాన్ని నిర్మూలించడమే లక్ష్యంగా పీ ఫోర్ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోందన్నారు కాకినాడ జిల్లాలో కలెక్టర్ దగ్గర నుంచి పంచాయతీ కార్యదర్శుల వరకు వారి స్థాయి విధంగా కుటుంబాలను దత్తత తీసుకుంటామని జిల్లా వ్యాప్ సుమారు లక్ష కుటుంబాలు బంగారు కుటుంబాలుగా ఉందని ముందుగా జిల్లాలోని కొన్ని కుటుంబాలను బంగారు కుటుంబాలుగా భావించి వారికి అధికారులు భరోసా ఇస్తూ ముందుకు వెళ్తున్నామని తెలిపారు వచ్చే ఆగస్టు పదిహేను కల్లా బంగారు కుటుంబాలుగా పరిగణించిన వారికి అందిస్తామని కలెక్టర్ తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రత్యేక అధికారి ఏ శ్రీనివాసరావు ఎండిఓ ఎంవిఆర్ కుమార్ బాబు తహసీల్దార్ సూర్యప్రభ డిప్యూటీ ఎంపీడీఓ కాశీ విశ్వనాథ్ పంచాయతీ కార్యదర్శి జ్యోతుల పద్మరాజు తదితరులు పాల్గొన్నారు

রম্মা জিএম টি এটা পাল্লায় আসতে হবে হ্যাঁ হাসপাতাল তো আমি যাব না তো আচ্ছা স্যার দাম আটে টাকা మనం ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ పి ఫోర్ అని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది ఇందులో భాగంగా కొంతమందిని మార్గదర్శులుగా అంటే ఎవరికైనా మనం సాయం చేయగలిగే స్థితిలో ఉన్న వాళ్ళని మార్గదర్శులుగా సాయం అవసరమైన ఫ్యామిలీస్ని బంగారు కుటుంబాలుగా మనం ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది మన జిల్లాలో లక్ష కుటుంబాలు దాకా ఉన్నాయి అందులో ఇప్పటివరకు మనం మొన్న ఒక మీటింగ్ జరిగితే విజయవాడలో కూడా మొత్తం అందరూ ఎంత స్పీడ్గా ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్లో ప్రతి బంగారు కుటుంబాన్ని ఒక ఒక మార్గదర్శి కుటుంబానికి అప్ చేయాలన్న ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది సో అందులో భాగంగా మొదట అడుగుగా మన జిల్లాలో ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే రైట్ ఫ్రమ్ కలెక్టర్ దగ్గర నుంచి కింద సచివాలయం ఎంప్లాయీ వరకు ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళ స్థాయి బట్టి సచివాలయ ఎంప్లాయీ అయితే ఒక కుటుంబాన్ని నా స్థాయిలో నేను ఒక ఐదు కుటుంబాన్ని అలాగా ర్యాండమ్గా ఐడెంటిఫై సెలెక్ట్ చేసుకొని వాటిని బంగారు కుటుంబాలుగా దత్త అనకూడదు కానీ వాళ్ళకి చేతునివ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం అందులో భాగంగా ఇది ఈరోజు పత్తిపాడు ఊర్లో పత్తిపాడు ఊర్లో ఈరోజు ఒక ఫ్యామిలీ సెలెక్ట్ చేసుకోవటం అండ్ దానికి ఈరోజు ఒకసారి పర్సన్ ఒకసారి కలిసి ఆ ఫ్యామిలీలో ఏం చేయగలం ఏంటి వాళ్ళ అవసరాలు ఏంటి అనుకోవడం జరిగింది ఇలాగే మొత్తం ఆల్ స్టాఫ్ ఇన్ఫాక్ట్ మీరు అది రెండా సో సో ఇలాగ ప్రతి ఫ్యామిలీ ఒక ప్రతి ఆఫీసర్ ఇట్లా ఈ నెక్స్ట్ వన్ టూ వీక్స్లో వాళ్ళకి సంబంధించిన ఆల్ బంగారు కుటుంబాలని ఐడెంటిఫై చేసుకోవటం అండ్ రేపేళ్ళు ఉండో ఒకసారి అందరికీ ట్రైనింగ్స్ పెట్టుకొని నా ఎక్స్పీరియన్స్ అంటే ఇది ఇది మూడో ఫ్యామిలీ నాకు ఒక అవగాహన వచ్చింది అంటే ఏ ఫ్యామిలీలో ఎలాంటి మనం చేయగలుగుతున్నాం ఎలాంటివి చేయలేకపోతున్నాం అనేది నా వైఫ్ నుంచి జిల్లా కలెక్టర్గా నేను చెప్పాల్సిన అవసరం కొంచెం ఒక ట్రైనింగ్ లాంటిది పెట్టుకొని ఈ నెక్స్ట్ టూ వీక్స్లో ప్రతి ఫ్యామిలీని బంగారు కుటుంబాలని ఎవరైతే ఆఫీసర్స్ అడాప్ట్ చేసుకుంటే వాళ్ళని కలిసి వాళ్ళ అవసరాలు ఏదో కనుక్కొని దాని తర్వాత ఏవి చేయగలము ఏవి చేయలేము చూసుకొని నెక్స్ట్ ఒక టూ త్రీ మంత్స్లో చేయడానికి ప్రయత్నం చేస్తాం సో బేసిక్గా అందరికీ ఆఫీసర్స్కి అర్థమైతే మిగతా వాళ్ళకు కూడా చెప్పడానికి అనువుగా ఉంటుంది ఇప్పుడు నాకు ఈరోజు అర్థమైంది కాబట్టి రేపు ఒక సర్పంచో లేదా ఎమ్మెల్యే గారు అడిగినప్పుడు ఏం చేద్దామంటే నేను ఆలోచించడానికి చెప్పడానికి ఉంటుంది మాకు అర్థం కానప్పుడు మేము చెప్పలేం కదా సో ఆ ఉద్దేశంతో ఫస్ట్ ఆఫీసర్స్ ముందడిగేస్తే మీ గవర్నమెంట్ ఆఫీసర్స్ మిగతా వాళ్ళందరూ కలుస్తారన్న ఉద్దేశంతో ఇప్పటికీ స్టార్ట్ చేయడం జరిగింది థ్యాంక్ యూ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి